ప్రచారంలో కరోనాతో పోటీ పడుతున్నారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కరోనాకు ఉన్న ప్రచారం దేనికి లేదనుకుంటున్నాం, కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి jagan గారు అంతకు మించిన ప్రచారంతో కరోనాతో పోటీ పడాలనుకుంటున్నారు. అందుకే స్థానిక మీడియా, జాతీయ మీడియాలతో పాటు అమెరికాలోని టైమ్ స్క్వేర్ ప్రాంతంలోనూ తన గురించి ప్రచారం చేసేసుకుంటున్నారు. కరోనాకి jagan గారికి సంబంధం ఏంటా అని అమెరికా వాళ్ళు తలలు పట్టుకుని తెగ ఆలోచించేస్తున్నారు. ప్రచారం సరే, వాస్తవం ఏంటో చూద్దాం. ఏపీ ప్రభుత్వం పేదలకు ఉచిత రేషన్ సరుకులను వారి ఇళ్ల ముందుకే తీసుకెళ్లి ఇస్తోందని జాతీయ మీడియాలో ప్రచారం చేయించుకున్నారు. తీరా చూస్తే జనం రేషన్ షాపుల ముందు ఏ రకంగా పడిగాపులు పడింది చూశాం. కరోనాతో యుద్ధం చేస్తున్న వీరునిగా ఆంధ్రా నుండి అమెరికా వరకు కోట్లు ఖర్చు పెట్టి ప్రచారం చేసుకుంటున్న jagan గారు రాష్ట్రంలోని ఆసుపత్రుల్లో కరోనా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్లకు కనీసం రక్షణ పరికరాలు కూడా అందించలేకపోయారు. తాము మాస్కులు, పర్సనల్ ప్రొటెక్షన్ ఎక్విప్మెంట్లు కొనుక్కోవడానికి దాతల ముందుకొచ్చి విరాళాలు ఇవ్వాలంటూ గుంటూరు జీజీహెచ్ ఆసుపత్రి సూపరింటెండెంట్ ప్రజలను కోరుకున్నారంటే పరిస్థితిని అర్థం చేసుకోండి. చీరాలలో ఒక మహిళా వైద్యురాలు తమకు కనీస రక్షణ పరికరాలు ఇవ్వండి అంటూ కన్నీరు పెట్టుకున్నారంటే పరిస్థితి ఎంత ఘోరమో చూడండి.
మాకు ప్రొటెక్షన్కి ఇవ్వాల్సిన N95 మాస్కులు ప్లస్ ప్రొటెక్షన్ గౌన్ ఉంటుందండి, కిట్ ఉంటుంది. ఆ కిట్టు ఏమి ఇవ్వకుండా మమ్మల్ని మా చేత డ్యూటీలు చేపిస్తున్నారు. మేము ఆల్రెడీ ఆ కేసులకి ఎక్స్పోజ్ అయ్యామనే భయంతో ఉన్నాము. కానీ ఇప్పుడు మేము అందరం స్టాఫు, డాక్టర్స్ ఎవరికి కూడా ఇవ్వకుండా మొత్తం అన్నీ దాచిపెట్టుకుంటారు. అట్లా కాకుండా మా అందరికీ మాస్కులు ఇస్తే, మాకు ప్రొటెక్షన్ గౌన్స్ ఇస్తే మేము లక్షణంగా 24 గంటలు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
కాంట్రాక్టర్లకు వేల కోట్ల రూపాయల బిల్లులను చెల్లించారు. మరోవైపు ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ఇవ్వండి అని రోజూ ఇచ్చే ప్రకటనలను చూసి వందల కోట్లలో విరాళాలు వచ్చి పడుతున్నాయి. వాటిని లెక్క పెట్టుకుంటూ మురిసిపోతున్న ప్రభుత్వం ఉపాధి కోల్పోయిన పేదలకు 1000 రూపాయలకు బదులుగా 5000 ఇవ్వండి అని తెలుగుదేశం అడిగితే డబ్బులు లేవంటోంది. అంతేకాదు, కరోనా నియంత్రణకు సరిగా ఖర్చు పెట్టకపోవడంతో కరోనా వైరస్ పాజిటివ్ కేసులు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం అనవసర ఖర్చులు, సొంత మనుషులకు ప్రయోజనాలను తగ్గించుకొని ప్రజల కోసం, వైద్యుల కోసం నిధులను ఖర్చు చేయాలి. చిత్తశుద్ధితో కరోనా నియంత్రణకు కృషి చేయాలి.